ప్రపంచవ్యాప్తంగా ఇన్నాళ్లు vaccines పై జరుగుతున్న పరిశోధనలకు అనుకోని విధంగా బ్రేక్ పడింది. నిజానికి ఎయిడ్స్ పరిశోధనలు, క్యాన్సర్ పరిశోధనలకు, ప్రమాదకరమైన అనేక వైరస్లకు టీకాలు కనుగొనడం చాలా కష్టంతో కూడుకుని ఉంటుంది. అపారమైన పెట్టుబడులు అవసరమవుతూ ఉంటాయి. ఇన్నాళ్లు అగ్రరాజ్యం అమెరికా పెద్దన్న పాత్ర పోషించి ఈ కార్యక్రమాలకు యూసైడ్ పేరుతో సాయం అందించింది. ఇప్పుడు పాలసీ మారటంతో పరిశోధనల పరిస్థితి గందరగోళంలో పడింది.
వ్యాక్సిన్లకు నిధులు నిలిపివేస్తే పది లక్షల మరణాలు తప్పవని అంతర్జాతీయ vaccine కూటమి గావి తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. అమెరికా నుంచి సాయం అందకపోతే వినాశనమే అవుతుందని, దాదాపు పది లక్షల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయే ప్రమాదముందని సంస్థ తెలిపింది. ఇన్నాళ్లు యుఎస్ ఎయిడ్ సంస్థ ద్వారా అంతర్జాతీయంగా చేపడుతున్న వేలాది కార్యక్రమాలకు ముగింపు పలకనున్నట్లు అమెరికా ప్రకటన చేయడంతో దాదాపు నూట ఇరవై దేశాలలో జరుగుతున్న పరిశోధనలకు బ్రేక్ పడింది. ఇన్నాళ్లు అమెరికా సాయంపై ఆధారపడి నడిచిన అనేక సంస్థలపై ప్రభావం పడుతోంది. ఈ క్రమంలో అంతర్జాతీయ vaccine కూటమి గావి కూడా ఈ విషయంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. అమెరికా నుంచి సాయం ఆగిపోతే జరుగుతున్న రీసెర్చ్ వృధా అవడమే కాకుండా కొత్త ఆవిష్కరణలు రావని తెలిపింది. గావికి అమెరికా నుంచి వచ్చే నిధులు ఆగిపోతే ప్రపంచ ఆరోగ్య భద్రతపై వినాశకర ప్రభావం చూపుతుంది. నిర్మూలించగలిగే వ్యాధుల కారణంగా ప్రపంచవ్యాప్తంగా దాదాపు పది లక్షల మరణాలు సంభవించే అవకాశం ఉందని తెలిపింది. అయితే నిధులు నిలిపివేస్తున్నట్లు అమెరికా నుంచి తమకు ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక సమాచారం రాలేదన్నారు గావి ప్రతినిధి. దీనిపై వైట్ హౌస్ సహా కాంగ్రెస్లోనూ సంప్రదింపులు జరుపుతున్నామన్నారు. ఈ ఏడాది కార్యక్రమాల కోసం అమెరికా పార్లమెంటు ఆమోదించిన మూడు వందల మిలియన్ డాలర్లను పొందేందుకు ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. తమ అభిప్రాయాలతో ఏకీభవించే మేధావులు, శాస్త్రవేత్తలు కూడా ఈ విషయంలో అమెరికా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. కానీ డొనాల్డ్ ట్రంప్పై ఒత్తిడి తెస్తే ప్రయోజనం ఉండదని అంటున్నారు విశ్లేషకులు. అంతర్జాతీయంగా మానవతా దృక్పథంతో సహాయం చేయడానికి, ఆయా దేశాల అభివృద్ధికి, భద్రతకు నిధులు సమకూర్చడానికి అమెరికా అంతర్జాతీయ అభివృద్ధి సంస్థ యూసెయిడ్ ఏర్పాటైంది. దాదాపు నూట ఇరవై దేశాల్లో వివిధ కార్యక్రమాల కోసం ఏటా వందల కోట్ల డాలర్లను సహాయంగా అందిస్తున్నారు. అయితే ఈ సంస్థను మూసివేస్తున్నట్లు ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడంతో కలకలం చెలరేగింది. మరోవైపు అనేక వారాల సమీక్షల అనంతరం దాదాపు ఐదు వేలకు పైగా కార్యక్రమాలను రద్దు చేస్తున్నట్లు అమెరికా అధికారులు ఇటీవల ప్రకటించారు. విదేశాంగ శాఖ కింద కేవలం కొన్ని కార్యక్రమాలకే ఆర్థిక సాయాన్ని అందిస్తామన్నారు. అయితే ఈ రద్దుకు సంబంధించి ఇటీవల లీకైన రెండు వందల ఎనభై ఒక్క పేజీల షీట్లో అంతర్జాతీయ vaccine కూటమి గావి కూడా ఉండడం తాజా ఆందోళనకు కారణమైంది.
బిల్ మెలిందా గేట్స్ ఫౌండేషన్ సహా ప్రపంచ ఆరోగ్య సంస్థ, యూనిసెఫ్, ప్రపంచ బ్యాంకులు గావిలో భాగస్వామ్యంతో పనిచేస్తున్నాయి. రెండు వేలలో ఈ కూటమి ఏర్పాటైంది. పేద దేశాల్లోని చిన్నారులు ప్రమాదకర వ్యాధుల బారిన పడకుండా నిరోధించే వ్యాక్సిన్లను కనిపెట్టి వారికి ఉచితంగా అందజేస్తూ సేవలందిస్తోంది. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా నేరుగా నియమించిన యుఎస్ ఎయిడ్ ఉద్యోగులందరినీ సెలవులో పంపబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అలాగే విదేశాల్లో పనిచేస్తున్న వేలాది మందిని వెనక్కి పిలిపించింది. ప్రభుత్వ నిర్ణయంతో వేలాది కుటుంబాలు ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోనున్నాయన్న ఆందోళన కనిపిస్తోంది. ఇప్పటికే కొందరికి తొలగింపు నోటీసులు అందినట్లు తెలిసింది. యుఎస్ ఎయిడ్ అనేది మానవతా సహాయ సంస్థ. ఇది రెండు వేల ఇరవై మూడులో నూట ముప్పై దేశాల్లో సాయం అందించింది. ఇది సాయం అందించిన దేశాలు చాలా వరకు అంతర్యుద్ధాలు, నిత్య సంఘర్షణలతో చిన్నాభిన్నమవుతూ తీవ్ర పేదరికంలో ఉన్నాయి. సిఆర్ఎస్ నివేదిక ప్రకారం యుఎస్ ఎయిడ్ సాయం అందుకున్న వాటిలో Ukraine, Ethiopia, Jordan, Democratic Republic of Congo, Somalia, Yemen, Afghanistan వంటి దేశాలున్నాయి. ఇప్పుడు ఆ సాయం నిలిపివేస్తే ఆయా దేశాల్లోని రోగబాధితుల పరిస్థితి అయోమయంలో పడుతుంది. యుఎస్ ఎయిడ్ సేవలను నిలిపివేస్తున్నట్లు అమెరికా ప్రకటించిన నేపథ్యంలో ఈ ప్రభావం భారత్పై కూడా పడినట్లు పలు నివేదికలు వెల్లడించాయి. యుఎస్ ఎయిడ్ నుంచి భారత్కు అందుతున్న ఆర్థిక సాయం నిలిచిపోవడంతో దేశంలో ట్రాన్స్జెండర్ల కోసం ఏర్పాటు చేసిన మూడు క్లినిక్లు మూతపడినట్లు వార్తలు వెలువడ్డాయి. అయితే మన దేశంలో ఆ ప్రభావం పడకుండా చూస్తున్నట్లు భారత ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు.